ఏమయ్యా ఇంటైనా, ఆ చేతులేమిటి అలా వెనక్కి పెట్టుకున్నావు?
ఇది పల్లెటూరు కాదు, సిటీ. ఇక్కడ బిల్డప్లు నీకు తెలియవు. ఇలా వెనక చేతులు పెట్టుకోకపోతే వెనక నుంచి ఎవడో వచ్చి పటామని పీకుతాడు, ఎవడు కొట్టింది తెలియదు. అటు ఇటు చూసుకోవటమే.
ఎవరైనా కొట్టారా?
ఎవరు ఎవరు నన్ను కొట్టేది? వాడి గుండా చెరువా, వాడిని నమలేస్తాను, మింగేస్తాను, అరాయి చేసుకుంటాను అంతే.
అయితే ఆ తల మీద చేతులు ఎందుకయ్యా?
ఆ చేస్తాను నాకంటే, చేస్తాను చేస్తాను నాకన్నా భయమా ఏంటి?
తీవయ్యా మగడా.
చేస్తాను నాకన్నా భయమా ఏంటి? నాకేం భయం లేదు. ఏమే ఏమే ఇద్దరం కలిసి వన్ బై టూ తాగుదామే.
నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? సరే కానీ
thanks. ఉండు. ఏయ్ ఏంటో ఈ పని? మేమిద్దరం ఏదో వన్ బై టూ తాగుతుంటే మధ్యలో నువ్వు స్టాయిస్ తాగుతావు ఏంటి? ఈ పద్ధతి నీకేమైనా బాగుందా?
ఏయ్, మొగుడు పిల్లలు సరదాగా కలిసి తాగడానికి వస్తే మధ్యలో అడగడానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళిద్దరు మూడు పిల్లలా? నీకు ఆ సంగతి తెలుసా? నేను వాళ్ళింటే ప్యూన్నా చెప్పాలా? ఎల్లవయ్యా. ఇదిగో మానేవయ్యా బాబు, అసహ్యంగా ఉంది మానేవయ్యా. ఏమే నువ్వన్నా మానేవే?
నేను మాన్ను.
పోని వాడి మానేవే చెప్పు.
ఫోన్లే పాపం, తాగని వాడిని ముచ్చట పడుతున్నాడు.
ఓహో, నువ్వు ఇలా బిల్డప్లు ఇస్తున్నావన్నమాట. అరే మర్యాదగా చెప్తున్నాను, నువ్వు తాగటం మానేస్తావా లేదా? అరే మానేస్తావా లేదా? గుండు కదరా. అమ్మో అమ్మో, ఏంటో ఇట్టా కొట్టావు? పైగా లేడీస్ ముందు అసలు బిల్డప్ ఏంటి?
రంగు పడుద్ది.
పడుద్దంటే పడింది కదా.
స్వప్న, స్వప్న లాక్ చేసింది. వీళ్ళంతా ఎక్కడ పడుకున్నారబ్బా? ఓ, ఇక్కడ పడుకున్నారా? చలికంతా ముసుగుతని పడుకున్నారు. వీళ్ళలో స్వప్న ఎవరై ఉంటారబ్బా? ఎలా కనిపెట్టడం? ఆ, ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే, నో డౌట్. లేపేస్తాను. స్వప్న, స్వప్న, ఏయ్ దెబ్బతిన్నావు. ఓరి బాబోయ్, ఏం పట్టు పట్టిందిరా. మరి బాబోయ్, చుట్టాలు ఆవిడ చంపేసింది. బాబోయ్ అత్తగారు.
ఏం కొరకరా బాబు, పెద్ద రోడ్ రోలర్ లాగా.
మంచిగా.
ఇదిగో తీసుకోండి.
ఎక్కడ?
చాలా. అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న. స్వప్న. ఇది
మనోడు మనోడు.
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను.
అది సరే కానీ ఏమిటయ్యా వెతుకుతున్నా?
దాహంగా ఉంటాను, మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచిళ్ళు కబ్బోర్లో ఎత్తుకుంటాయ్యా.
కబ్బోర్డా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటి చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు, పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మన శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు, పదండి.
ఆగండ్రా, సడన్ గా స్వీటీ కేంద్ర మన మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చింది?
అదే నాకు అనుమానంగా ఉంది. అసలే పొద్దుటి ఎడం కూడా అదురుతోంది.
అదే నో ప్రాబ్లం రా. స్వీటీకి సూర్యకాంత్ అంటే చచ్చేంత ఇష్టం. అందులో ఇవాళ వాడి బర్త్డే.
అయితే లోపల
ఏం మొహమాట పడద్దు, ఏం కావాలన్నా ఆర్డర్ ఇవ్వండి.
Sure, chicken and fish.
మా ఇంట్లో డైలీ ఫిష్, తిరిగి తిరిగి బోర్ కొడుతుంది.
మీ ఇంట్లో రోజు ఎండు చేపలు తింటారు కదా.
కరెక్ట్ గా చెప్పావు.
మరి జాక్సన్, కాస్త నీ డాన్స్ ఆపి ఏం కావాలో చెప్పు.
ప్రాన్స్.
వాడికి ప్రాన్స్ అయితే నాకు అమెరికా.
ఒరేయ్, నీ తప్ప ఫ్రాన్స్ అంటే రొయ్యలు రా.
ఏం కావాలి సార్?
ఏమున్నాయండి?
Pizzas, burgers, ice cream, shakes, cakes.
ఒక నిమిషం స్వీటీ, ఆర్డర్ చేయమంటావా?
With pleasure.
ఏమేమి అన్ని ఒక ప్లేట్ తీసుకురావా?
ఒరేయ్, నాకు ఇంకా డౌట్ గానే ఉందిరా.
నోరు మై.
ఏమంటున్నాడు?
అది నీకు కన్ను కొడతా అంటున్నాడు.
నేనెప్పుడన్నాను?
నువ్వు అన్నావులే, నాకు వినబడింది.
Forget it. Chenchulakshmi Kanchuveerudu hundred days function కి ఇంతకన్నా గ్రాండ్ పార్టీ ఇస్తాను.
ఒరే, కడుపులో కొంచెం ఖాళీ ఉంచు, మళ్ళీ పార్టీ ఉందట.
Okay okay.
అయ్యో,
స్వీటీ, చక్కటి ఫుడ్ పెట్టించావు.
thanks.
Wash basin ఎక్కడుంది?
చెయ్యి మా చొక్కాకి తుడితే నీకు ఇప్పుడు చూస్తాను తెలిసిందా?
తెలిస్తే బాగుందిరా.
ఓకే గైస్, మీకు మ్యాజిక్ షో చూపిస్తాను. ఈ గ్లాస్ లో ఉన్న నీళ్లు మీకు ఇష్టమైన కలర్స్ లోకి మారిపోతాయి.
ఓకే,
నీకే కలర్ అంటే ఇష్టం?
రెడ్.
నీకు?
బ్లాక్.
అరే మైకిల్, నీకు?
గ్రీన్.
అరే నీకురా?
బ్లూ.
ఓకే. ఒరే మీరు అటు వెళ్ళండి రా, మీరు ఇటు రండి రా. రండి.
మ్యాజిక్ అంట, కలర్ మారుతుందంట. ఓ చెప్పేస్తుంది కథలు మారుతుంది కథలు.
రండి. మీరంతా చేతులు చాపండి.
ఓకే.
అలా కాదమ్మా, ఇలాగా.
ఓకే.
నాకు పెట్టు పెట్టు పెట్టు, ఉంగరం మీద పెట్టకమ్మా, పక్క పెట్టు.
చూపు తిప్పకుండా ఈ నీళ్ళకి అలాగే చూస్తుండండి, మీ కలర్లు మారిపోతాయి.
ఓకే.
రండ్రా.
ఏం సీటు వెళ్ళిపోతురా?
లేచారో పగిలిపోతాయి గ్లాసులు.
ఏంట్రా అది? ఓహో,
దెబ్బకు దెబ్బ మా స్వీటుతో పెట్టుకుంటారా?
That is Sweety.
రంగులు మారుస్తారని చెప్పి మన జాతకాలు మార్చింది కదరా.
ఆ నేను చెప్తే విన్నారా? నా లెఫ్ట్ I
ఏమిటి గ్లాసులతో ఆటలాడుతున్నారేంటి?
మా జీవితాలతోటే ఆడుకుందయ్యా.
ఠీకే ఠీకే, బిల్లు కట్టండి.
బిల్లా మేమెందుకు కట్టాలి? మా దగ్గర డబ్బులు లేవు.
అప్నే బాప్ కా మాల్ సమజ్ కే నాలుగు వందలు తిన్నారా?
నాలుగు వందలా
అరే తెరి బిల్ బల్ రే, గ్లాసే తోడరే, కపడే ఉతార్
ఏమంటున్నారా?
బట్టలు ఇప్పమంటున్నాడు.
ఎలా చెప్తాం రా, వాడు అసలే సర్దార్జీ.
ఉతార్ ఉతార్.
ఎక్కడ?